GOOTYలో స్వతంత్ర అభ్యర్థి బోయగడ్డ అరుణమ్మ కెమెరా గుర్తుతో విస్తృత ప్రచారం. అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీ పరిధిలో సోమవారం గుత్తి ఆర్ఎస్లో మరియు 16వ వార్డులో 2024 సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా గుంతకల్ నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థి బోయగడ్డ అరుణమ్మ విస్తృత ప్రచారం చేపట్టారు. అనంతరం గుంతకల్ నియోజకవర్గం స్వతంత్ర అభ్యర్థి మొట్టమొదటి దళిత మహిళా శాసనసభ ఎన్నికల్లో పోటీ చేయడం ఇదే ప్రథమం. అలాగే తోటి మహిళలతో కలిసి ఇంటింటి ప్రచారం చేస్తూ తమ మేనిఫెస్టో కరపత్రాల ద్వారా వివరిస్తూ గుంతకల్ నియోజకవర్గం అభివృద్ధికి పాటుపడతానని ఓటర్లకు ప్రచారంలో భాగంగా తెలియజేశారు. తమ కెమెరా గుర్తుకు ఓటు వేసి వేయించి గెలిపించి అత్యధిక మెజారిటీతో అసెంబ్లీకి వెళ్లాలని తెలిపారు. అలాగే మీడియాతో మాట్లాడుతూ గుంతకల్ నియోజకవర్గంలో నీటి సమస్య చాలా ఉంది. గుత్తి మండలంలో 30 గ్రామాలు ఫైర్ స్టేషన్ కూడా లేదు. అలాగే గుత్తి కోటను, అలాగే విద్యార్థులకు కూడా, ముఖ్యంగా గుంతకల్ నియోజకవర్గ ప్రజలకు మంచి చేయాలని స్వతంత్ర అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. మీ యొక్క అమూల్యమైన ఓటును కెమెరా గుర్తుకు ఓటు వేసి నన్ను గెలిపించాలని గుంతకల్ ప్రజలను కోరుచున్నారు.
ముఖ్యంగా ఫైర్ స్టేషన్ అనేది గుత్తిలోనే ఉండేటట్లు చూసుకుంటాను. ఈ గుత్తికోట అనేది చాలా సంవత్సరాలుగా ప్రసిద్ధిగాంచినది. ఆ గుత్తికోట అనేది కూడా మనకి చాలా మేలు చేస్తూ ఉంది. కానీ ఆ గుత్తికోటను ఎవరు పట్టించుకోవడం లేదు. గుత్తికోటను కూడా మనము బాగా చేసి, నేను నియోజకవర్గంలో గెలిచిన తర్వాత గుత్తికోటను చాలా బాగా చేయాలనుకుంటున్నాను. ముఖ్యంగా నీటి సమస్య ఉంది. ఈ గుత్తి ప్రజలు కానీ గుంతకల్ కానీ నీటి సమస్యని, మంచినీరు అయితేనేమి ఏ నీరు అయితేనేమి కూడా నీటి సమస్య బాగా ఉంది. గుత్తి చెరువుకు నీరు వస్తే పొలాల్లో పంటలు కూడా బాగా వస్తాయి. కాలువలు కూడా కాలువలు తీపిచ్చి పొలాల్లో నీరు అందించి బాగా నేను రైతుకి బాగా చేయాలనుకుంటున్నాను. రైతులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. మామూలుగా ఖరీఫ్లోనే మాత్రమే రైతులు పంటలు వేస్తున్నారు. రబీ సీజన్లో పంటలు లేక కూలీల అవస్థలు చాలా ఉన్నాయి. రబీ సీజన్లో కూలీలు అవస్థలు పడి వలసలకు వెళ్ళడము, గుంతకల్ నియోజకవర్గం నుంచి చాలామంది వలసలు వెళ్తున్నారు. కానీ వాళ్ళ గురించి ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. నేను నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మంచినీటి సమస్య కానీ, రైతులకి గిట్టుబాటు ధర కానీ, కాలువలకు నీరు కానీ, ఫైర్ స్టేషన్ కానీ అన్నీ నేను గుంతకల్ నియోజకవర్గం నుంచి బాగా చేయాలని నేను ఇండిపెండెంట్గా పోటీ చేయడం జరుగుతుంది. ఈ కెమెరా గుర్తుకి ఓటు వేసి అఖండ మెజారిటీతో నన్ను గెలిపించవలసిందిగా ఈ గుంతకల్ నియోజకవర్గ ప్రజలను